Hi friends, welcome to my channel. ప్రముఖ దిగ్గజ సంస్థ అయినటువంటి Infosys నుండి మనకు ఒక మంచి జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా ఏంటంటే 4 వీక్స్ ట్రైనింగ్ ఇచ్చి మనకి జాబ్ ఇస్తారనమాట. దానిలో మీకు 4 lakhs per annum వరకు ఉంటుంది శాలరీ. దీనికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదండి. అండ్ ఎలాంటి ఫీజు లేదు, ఎటువంటి ఎగ్జామ్ కూడా లేదనమాట. సో డైరెక్ట్గా రిక్రూట్మెంట్కి తీసుకుంటారు. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్తో పాటు మీకు ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలి అనేది కూడా క్లియర్గా చూపిస్తాను. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే career.infosys.com. దీనికి వెళ్ళాలండి. లేదంటే నేను ఒక లింక్ ప్రొవైడ్ చేస్తున్నాను. ఆ లింక్ ఓపెన్ చేస్తే మీరు డైరెక్ట్గా ఈ విధంగా వస్తుందన్నమాట. సో డీటెయిల్స్ చూద్దాము. అసలు ఇదేంటంటే post process executive post name. దీనికి మనకి ఐడి ఇస్తున్నారు. Work experience 0 to 1 year, అంటే మీరు ఫ్రెషర్స్ కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. దీనికి రెస్పాన్సిబిలిటీస్ ఏంటంటే బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి. Good to have MS Office knowledge, computer operation మనకి తెలిసి ఉండాలండి బేసిక్. అండ్ ఎంఎస్ ఆఫీస్లో మనకి నాలెడ్జ్ ఉండాలన్నమాట. అదేవిధంగా గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి, వెర్బల్ అండ్ రిటన్, అంటే మనం రాయగలగాలి, అదేవిధంగా మాట్లాడగలిగే విధంగా ఉండాలన్నమాట. Should be self motivated and a good initiative taker. మనం సెల్ఫ్ మోటివేటెడ్ అయ్యి ఉండాలి. అదేవిధంగా గుడ్ ఇనిషియేటివ్ అంటే ఏంటంటే మనము మనంతట మనమే ఇనిషియేషన్ తీసుకోవాలన్నమాట వర్క్కి. వీళ్ళు ఇదేం చేయాలి అంటే supporting L1 service desk working on domain applications అన్నారు. అంటే ఏంటంటే ఆ సర్వీస్ డెస్క్ అనే దానిలో వర్క్ చేసేటానికి మీకు సపోర్టింగ్ అనమాట, సపోర్ట్ చేయడానికి ఉండాలన్నమాట. దీనికి ఎడ్యుకేషనల్ రిక్వైర్మెంట్స్ ఏమిటంటే గ్రాడ్యుయేట్స్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చండి. ఇది సర్వీస్ అనేది బీపీఓ సర్వీస్ కిందకు వస్తుంది. వాళ్ళు location of posting is subject to business requirements, వాళ్ళ రిక్వైర్మెంట్ని బట్టి లొకేషన్ అనేది ఇస్తారనమాట. Infosys ఎక్కడెక్కడ ఉన్నాయో అన్నీ కూడా ఇస్తారనమాట. అదేవిధంగా ఇక్కడ మనకి టెక్నికల్ అండ్ ప్రొఫెషనల్ రిక్వైర్మెంట్స్ ఏం కావాలి అంటే technical and professional requirements 15 years of education, graduate, అంటే మనము గ్రాడ్యుయేషన్ చేసి ఉండాలి. ఎందులో అంటే BSc, BCom, B Pharmacy, B Pharm ఈ మూడు కూడా చేసి ఉండాలి. Only from 2020 to 23 batch, అంటే BSc, BCom, B Pharmacy 22-23 passed out ఉంటారు కదా, వాళ్ళకి ఎలిజిబుల్ అని చెప్తున్నారు. ఇది మ్యాండేటరీ. అండ్ మీకు ఒకవేళ వీళ్ళు ఎలిజిబుల్గా, వీళ్ళు అవైలబుల్గా లేని కేసులో వేరే వాళ్ళకు కూడా ఇస్తారనమాట. డిగ్రీ వేరే బ్యాచెస్ కూడా ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఇస్తారనమాట. ఇది జనరిక్ స్కిల్స్ అనేది డేటా అనేది ఉండాలి. ప్రిఫర్డ్ స్కిల్స్ కూడా డేటా అనమాట. మీరు అప్లై చేసేటప్పుడు మీకు కంప్యూటర్ నాలెడ్జ్ ఏమేమి తెలుసు అండ్ ఎంఎస్ ఆఫీస్లో నాలెడ్జ్ ఎంతవరకు అనేది క్లియర్గా మెన్షన్ చేయండి ఫ్రెండ్స్. సో that వాళ్ళకి తెలుస్తుంది అనమాట మీకు ప్రొఫిషియన్సీ ఎంత ఉన్నది అనేది తెలుస్తుంది. ఇది ఎలా అప్లై చేసుకోవాలి అంటే ఇక్కడ క్లిక్ టు ప్రొసీడ్ అని ఉంది కదా, ఇది క్లిక్ చేయండి.
ఇది క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తుంది. మనకి అకౌంట్ లేదు కాబట్టి మనము ఫస్ట్ న్యూ యూజర్ కాబట్టి ఇక్కడ రిజిస్టర్ అని ఉంది కదా, రిజిస్టర్ చేసుకోండి. ఒకవేళ మీకు అకౌంట్ ఆల్రెడీ ఉంటే గనక మీరు ఐడి పాస్వర్డ్ ఇచ్చి లాగిన్ అవ్వాలన్నమాట. ఇప్పుడు న్యూ ఇది మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే ఇక్కడ రిజిస్టర్ అనేది క్లిక్ చేయాలి. ఇక్కడ డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేయాలి. First name, last name, mobile number, email ID, password, confirm password, submit అని క్లిక్ చేయండి. తర్వాత మీకు మీ పర్సనల్ డీటెయిల్స్ అన్నీ కూడా అప్లై చేస్తే మనకి వాళ్ళు మీకు మెయిల్ వస్తుంది. మీరు సెలెక్ట్ అయితే కనుక మీకు మెయిల్ పంపిస్తారు. సో ఈ విధంగా ఉంటుందండి ప్రాసెస్ అనేది. కాబట్టి ఎవరైతే ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళు ఇమీడియట్గా వెళ్ళి అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. Infosys అంటే చాలా వన్ ఆఫ్ the MNCs అని మనకి తెలుసు కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోకండి. ప్రాసెస్ ఎగ్జిక్యూటివ్ పోస్ట్ అనమాట. Any graduates, BSc, BCom, B Pharmacy చేసిన వాళ్ళు మెయిన్ 22-23 బ్యాచ్ని తీసుకుంటారు. ఒకవేళ వాళ్ళు అవైలబుల్గా లేని కేసులో వేరే వాళ్ళకు కూడా ఛాన్స్ ఉంటుంది. సో ఈ విధంగా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్.